మహాదేవుడు శివుడి మెడలో ఉండే నాగసర్పం అవశేషాలు ఇండియాలోనే ఉన్నాయా? గుజరాత్లోని కచ్ దగ్గర దొరికిన ఆ భారీ అస్థికలు శివుడి మెడలో ఉండే పాము వాసుకివేనా? ఇప్పుడు చాలామందిలో ఉన్న డౌట్స్ ఇవే. గుజరాత్లోని కచ్ ప్రాంతంలో ఉండే పెనాన్రో లిగ్నెట్ మైన్లో తవ్వకాలు జరుపుతున్న సమయంలో ఓ భారీ ఎముక కార్మికులకు కనిపించింది. దాన్ని పక్కన పెట్టి కొంచెం దూరం తవ్విన తర్వాత సేమ్ అలాంటిదే మరో అస్థిక దొరికింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నలభై ఐదు ఫీట్ల దూరం వరకు వరుసగా ఇలా అస్థికలు కనిపించాయి. దీంతో ఇది చిన్న విషయం కాదు అని తెలుసుకుని లోకల్ అథారిటీకి సమాచారం ఇచ్చారు. సునీల్ బాజ్పాయ్, దేబజిత్ దత్తా అనే ఇద్దరు సైంటిస్టులు ఈ పాము గురించి పరిశోధన చేసి రిపోర్ట్ ఇచ్చారు. మొదట అంతా దీన్ని లెవియతాన్ అనుకున్నారు. ప్రపంచం మొత్తం భయపడుతున్న ఆ భారీ జీవి ఇండియాలో చనిపోయిందని భావించారు. కానీ హిస్టరీలో లివియతాన్ను వర్ణించిన తీరు ఈ పాము కనిపిస్తున్న తీరుకు చాలా డిఫరెన్స్ ఉంది. దీంతో ఇది లివియతాన్ కాదు అని నిర్ధారించారు. ఆ పాము దాదాపు నాలుగు పాయింట్ ఏడు కోట్ల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద బతికింది. అంటే డైనోసార్స్ అంతమయ్యాక ఈ పాములే భూప్రపంచాన్ని ఏలాయి. అంతా అనుకుంటున్నట్టు ఇది శివుని మెడలో ఉండే ఆ పాము వాసుకి కాదు. శాస్త్రవేత్తలు ఏం కనుగొన్నా, ఏం గుర్తించినా దానికి సైంటిఫిక్గా ఓ పేరు పెడతారు. ఈ పాముకు కూడా అలాగే పేరు పెట్టాలి అనుకున్నారు. సో శివుడి మెడలో ఉండే భారీ పాము వాసుకి పేరును ఈ పాముకు వాసుకి ఇండికస్గా నామకరణం చేశారు. కానీ శివుడి మెడలో ఉండే పాముకు ఇక్కడ దొరికిన పాముకు ఎలాంటి సంబంధం లేదు. ఈ పాముకు వాసుకి అని పేరు పెట్టడానికి కూడా ఓ కారణం ఉంది. ఈ పామును డిస్కవరీ చేసింది రెండు వేల ఐదులో. అప్పటి వరకు ఇంత భారీ సైజు ఉన్న పాము ఈ ప్రపంచంలో ఎక్కడా కనిపించలేదు. దాదాపు యాభై ఫీట్ల మేర ఎముకలే దొరికాయంటే దీని సైజ్ అంతకన్నా పెద్దదే అయి ఉంటుంది. మన పురాణాల్లో భారీ పాము అంటే వాసుకి అని చెప్పుకుంటారు. ఆ కారణంగానే ఈ పాముకు రిఫరెన్స్గా వాసుకి అని పేరు పెట్టారు. అంతేగాని శివుడి మెడలో ఉండే పాము వాసుకి ఇది కాదు. ఇక లివియతాన్ గురించి కూడా చరిత్రలో చెప్పినంత భారీగా భయంకరంగా ఈ పాము లేదు. లివియతాన్ సముద్రం నుంచి బయటికి వస్తే ఈ ప్రపంచం అంతమవుతుంది. అంటే దాని సైజ్ ఏ రేంజ్లో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ దొరికిన వాసుకి ఇండికస్ సైజ్ మాత్రం అంత స్థాయిలో లేదు. సో ఇది లివియతాన్ కూడా కాదు. ఈ వాసుకి ఇండికస్ అనేది డైనోసార్స్ అంతమయ్యాక నాలుగు పాయింట్ ఏడు కోట్ల సంవత్సరాల ముందు వచ్చిన ఓ పాము జాతికి చెందిన పాము మాత్రమే. ఈ పాము ఖచ్చితంగా ఇండియాలోనే చనిపోయింది అనేందుకు కూడా ఎలాంటి ఆధారాలు లేవు. ఎందుకంటే ఫోర్ పాయింట్ సెవెన్ మిలియన్ సంవత్సరాల ముందు అసలు గుజరాత్ అనేదే లేదు. అసలు ఇండియా షేప్ కూడా ఇప్పట్లా ఉండేది కాదు. ఈ పాము అవశేషాలు దొరికిన ఎర్త్ ప్లేట్ ఆఫ్రికా నుంచి ప్రయాణిస్తూ వచ్చి ఇండియాలో కలిసింది. ఆఫ్రికాలో నాలుగు కోట్ల ఏళ్ల ముందు ఉన్న పరిస్థితిని బట్టి చూస్తే ఇలాంటి పాములు అక్కడ బతకడం సహజమే. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఇక్కడ భారీ పాములు ఉన్నాయి. సో ఈ పాము ఇండియాలో చనిపోలేదు. చనిపోయిన తర్వాత ఈ భూభాగం ఇండియాలో కలిసింది. కాబట్టి ఎలా చూసినా గుజరాత్లో దొరికిన ఈ వాసుకి ఇండికస్కు, శివుడి మెడలో ఉండే వాసుకి, సముద్రం అంచున బతుకుతున్న లివియతాన్కి ఎలాంటి సంబంధం లేదు.